ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పండగ వాతావరణం నెలకొంది. దార్శనికుడు, చైతన్యమూర్తి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రూపశిల్పాన్ని చారిత్రాత్మకమైనటువంటి స్వరాజ్ మైదానంలో విజయవాడలో ఈ రోజున ప్రారంభిస్తా ఉంటే కడుపు మంటతో అల్లాడిపోతా ఉన్నాడు రామోజీరావు. ఎందుకంటే chandrababu నాయుడు నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని, అంబేద్కర్ విగ్రహాన్ని ప్రారంభిస్తానని ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పి తన ఐదేళ్ల కాలంలో ఊసు కూడా ఎత్తలేదు. దాన్ని ప్రశ్నించకుండా ఆ రోజున మౌనంగా ఉండి ఆ రోజు chandrababu నాయుడు భజన చేస్తూ ఆ రోజున అంబేద్కర్ గారిని అవమానించినటువంటి ఈ కుల దురహంకారైనటువంటి రామోజీరావు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించడం, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ దార్శనికుడికి దారుణ అవమానం. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అర్హత లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించే అర్హత లేదు అని ప్రజల్ని మోసగించాలి, ప్రజల్ని తప్పుదోవ పట్టించాలి అనేటటువంటి నీచానికి పాల్పడ్డాడు ఈ రామోజీరావు. ఎంతటి నీచం అంటే అది కడుపు మంట అనమాట. ఏదో సీఎం గారు చెప్తా ఉంటారే, గ్యాస్ ట్రబుల్, గ్యాస్ ట్రబుల్ తోటి రగిలిపోతా ఉన్నాడు. ఏ స్థాయిలో రగిలిపోతున్నాడు? ఆయన సంధించినటువంటి ప్రశ్నలు ఏంటి, ఆయన సమాధానం ఏంటి, దానికి మన సమాధానాలు ఏంటి చెప్పబోయే ముందు ఈ రోజున ఏదైతే ఒక పండగ వాతావరణాన్ని సృష్టించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజలు లక్షలాదిగా తరలివచ్చి ఆ యొక్క బిఆర్ విశ్వమానవుడైనటువంటి బిఆర్ అంబేద్కర్, చైతన్యమూర్తి అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారి రూపశిల్పాన్ని ఆవిష్కరించుకుంటూ ఉంటే తట్టుకోలేక, సహించలేక, భరించలేక తప్పుడు రాతలు రాస్తున్నటువంటి ఈనాడు రామోజీరావుకి వాస్తవాలు మనం తెలియజేద్దాం. ప్రజల భావాలు భిన్నమైనవి అయినప్పటికీ కూడా సమతుల్యత సాధించాల్సిన బాధ్యతను స్వీకరించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన ఎప్పుడూ ప్రజల నెత్తిన కూర్చోలేదు. తన విప్లవాత్మకమైన ఆలోచనలతో ప్రజలతో కలిసిమెలిసి ఉన్నాడు. వారిలో నిక్షిప్తమై ఉన్న అపారమైన మానవ శక్తిని వెలికి తీసే ఉత్ప్రేరకంగా పనిచేస్తూ చైతన్యమూర్తిగా అవతరించాడు. అలాంటి చైతన్యమూర్తి రూపశిల్పాన్ని ఈ రోజున విజయవాడ స్వరాజ్ మైదానంలో ఆవిష్కరిస్తూ ఒక పండగ వాతావరణాన్ని సృష్టించినటువంటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చరితార్థులు. ఎందుకు చరితార్థులంటే అక్షర జ్ఞానాన్ని అందించే పాఠశాల, అస్వస్థకు గురైనప్పుడు కనీస చికిత్స కోసం ఆరోగ్య వైద్యశాల, తనదైన జీవితాన్ని ప్రశాంతంగా ఆంతరంగికంగా గడిపేందుకు వీలైన సొంత ఇల్లు, ఇంగ్లీష్ మీడియం విద్యకు ఆర్థిక లేమి ప్రతిబంధకం కాకూడదు అనేటటువంటి దానిని గుర్తించి సామాన్యులకు కూడా దాన్ని అందిస్తూ ఈ రోజున ఆ చైతన్యమూర్తికి నిజమైన నివాళి అర్పిస్తున్న వ్యక్తి పాలకుడు జగన్మోహన్ రెడ్డి. పేద పిల్లలకు కార్పొరేట్ స్థాయి విద్యను అందించడం, పేదలకు ఆరోగ్య సంరక్షణ కట్టుబడి ఉండటం, నిక్కచ్చిగా అంబేద్కర్ ఆశయాలను ఆచరించటమే. మరి అలాంటి విశ్వమానవుడు బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డున ఒక విజ్ఞాన కేంద్రంతో సహా నాలుగు వందల కోట్ల రూపాయలతో ఖర్చుతో ప్రతిష్ఠిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి నిజంగా ధన్యజీవి అయితే ఆ కడుపు మంట తట్టుకోలేక ఈయన ప్రశ్నించిన ప్రశ్నలు చూడండి. ఒకటి, మద్యపానం అలవాటుతో ప్రజలు నైతికంగా పతనం కావడాన్ని ప్రభుత్వం నిరోధించాలి. నిరోధించే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేశారా లేదా? మద్యపానానికి సంబంధించినటువంటి ముప్పై మూడు శాతం పైగా షాపులను రద్దు చేశాడా లేదా? మద్య వినియోగాన్ని తగ్గించాడా లేదా? రోడ్ల మీద ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ మద్యం తాగి డొర్లే వాళ్ళు కనిపించేవాళ్ళు చంద్రబాబు హయాంలో. మద్యపాన నిషేధం కోసం పేపర్ల నిండా వార్తలు రాసి రాసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దించిన తర్వాత అదే మద్యపానం నిషేధం కొనసాగితే రాష్ట్రంలో దొంగ మద్యం ఏరులై పారుతుందని, ఇతర రాష్ట్రాల నుంచి మద్యం వస్తుందని ఎడిటోరియల్ కాలమ్స్ రాసి చంద్రబాబు నాయుడు కోసం ప్రజల మైండ్ సెట్ ను మార్చే ప్రయత్నం చేసింది నువ్వు కాదా చంద్ర రామోజీరావు? ఇక రెండవ విషయం, రాష్ట్ర వనరులు వీలైనంతగా ప్రజలకే వినియోగించాలి, జగన్మోహన్ రెడ్డి అలా చేయటం లేదు అన్నారు. అలా చెయ్యంది జగన్మోహన్ రెడ్డి ఇసుక మీద వచ్చే ఆదాయాన్ని కానివ్వండి, ఏ రకంగానైనా సరే కొంతమంది పెత్తందారులకు, కొంతమంది కొంతమంది జమీందారీ కుటుంబాలకు మాత్రమే గత ప్రభుత్వాలు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అందిస్తే, ఇసుక మాఫియాని సృష్టిస్తే, ఆ ఇసుకని ప్రభుత్వానికి ఆదాయం ఇచ్చే వనరుగా మార్చి ప్రజలకు పథకాలు అందజేస్తూ ఉంటే, పథకాల రూపంలో అందజేస్తా ఉంటే కళ్ళు ఏమన్నా దొబ్బేయా రామోజీరావు? ఇంకా మూడో ప్రశ్న ఏంటంటే, అంబేద్కర్ ఆశయాలకు మూలమైనటువంటి పరిశ్రమలను ధ్వంసం చేశారు. ఏ పరిశ్రమలు ధ్వంసం చేశారు? ఎక్కడ ఏ పరిశ్రమని జగన్మోహన్ రెడ్డి గారు ధ్వంసం చేశారు? కృష్ణానది మీద కట్టినటువంటి అక్రమ కట్టడాన్ని, ఏది పర్యావరణానికి విరుద్ధంగా కట్టిన కట్టడాన్ని కూల్చారే తప్ప ఏ పరిశ్రమ ఆగిపోయింది? పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి వరదలాగా వస్తున్న సంగతి నీకు కనపడదా రామోజీరావు? అద్వానీ ఈ రాష్ట్రంలో, అదాని అదాని ఈ రాష్ట్రంలో ఇరవై ఒక్క వేల ఆరు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టింది నీకు కనపడదా? చంద్రబాబు హయాంలో తన ఐదేళ్ల హయాంలో కేవలం గ్రౌండింగ్ అయినటువంటి పరిశ్రమలు యాభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు విలువైన పరిశ్రమలు అయితే, జగన్మోహన్ రెడ్డి గారు తన రెండేళ్లే, ఎందుకంటే కరోనా రెండున్నరేళ్లు తీసేస్తే కేవలం రెండేళ్ల కాలంలో డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయల విలువైనటువంటి పరిశ్రమలను తీసుకొచ్చింది నీకు కనపడదా? శంకుస్థాపనలు చేసి పోర్టులకు, ఎయిర్పోర్టులను శంకుస్థా శిలాఫలకాలు చెదలు పట్టేలాగా chandrababu చేస్తే వాటికి నిధులను కేటాయించి శరవేగంతో పనులు చేయిస్తుంది. బందర్ ఎయిర్పోర్ట్లో పనుల్ని కనపట్టలేదా? మరి శంషాబాద్ను తలదన్నేటటువంటి భోగాపురం ఎయిర్పోర్ట్ శరవేగంతో పూర్తవుతున్న సంగతి నీకు కనపట్టలేదా? అసత్యాలు రాయడానికి, అబద్ధాలు చెప్పటానికి కొంచెమైనా సిగ్గు శరం ఉండదా నీకు? ఇక విద్యా వ్యాప్తికి కృషి చేయటం కర్తవ్యం అని చెప్పావు. విద్యా వ్యాప్తి విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీ chandrababu నాయుడు అధికారంలో ఉండగా ఇరవై నాలుగో స్థానంలో ఉంది. ఈ రోజున కేరళను పక్కకు నెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రథమ స్థానానికి వచ్చింది నీకు కనపడదా? కడుపు మంటతో రగిలిపోతున్నావా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాడు నేడు కింద బడులను దాదాపు పదిహేడు వేల కోట్ల రూపాయలు పైగా బడుల పునర్నిర్మాణానికే కేటాయించింది. నీ కళ్ళేమన్నా దొబ్బేయా? చింపిరి దుస్తులతోటి కనీసం యూనిఫామ్ కొనుక్కోలేని స్థితిలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి వర్గాల వాళ్ళకి ఆ భారం లేకుండా స్కూల్ యూనిఫామ్స్ తో సహా బ్యాగు, బెల్టు, షూతో సహా జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్నది కనపడదా? ఇలాంటి రాతలు రాయడానికి నీకు సిగ్గు శరం లేదా? ఇక ప్రజాస్వామ్యం విజయవంతం కావాలంటే క్రియాశీలక ప్రతిపక్షం ఉండాలన్నావు. క్రియాశీలక ప్రతిపక్షం ఉండకుండా ప్రతిపక్ష పార్టీలో గెలిచినటువంటి ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలను సంతలో పశువుల్లాగా మరి ఆ chandrababu నాయుడు కొనుగోలు చేసి ప్రజాస్వామ్య విలువలకు ఒలువలు వలుస్తుంటే అభివృద్ధి కోసం అంటూ చిందులు వేసిన చెత్తరాతలు రాసినటువంటి సిగ్గులేని రామోజీరావు, నీవు మీ chandrababu నాయుడు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడితే ప్రజలు నవ్విపోతారు. ఇంకొకటి, పౌరుల భావ ప్రకటన హక్కు. భావ ప్రకటన హక్కు గురించి నీవు నీ భజన చేసే chandrababu నాయుడే మాట్లాడాలి. అతని కోసం నువ్వు, నీ కోసం అతను. ఈనాడుని తెలుగు ప్రజల భగవద్గీత అని చెప్పావు నువ్వు. ఆయన రామోజీరావు పట్టుకునే పట్టే అమ్మేటటువంటి పచ్చళ్ళు అంతర్జాతీయ ఖ్యాతి చెందిన పబ్లిసిటీ చేసి పెట్టావు నువ్వు. మీరు భావ ప్రకటన స్వేచ్ఛ గురించి మీరు మాట్లాడతారా? మీ దగ్గరికి వచ్చి వాళ్ళ భావాల్ని వాళ్ళ బాధల్ని చెప్పుకోవటానికి వస్తే తోకలు కత్తిరిస్తా, అసలు మిమ్మల్ని సెక్రటేరియట్ దాకా ఎవరు రానిచ్చారు అని మీరా? ఒక శాసనసభ్యురాలైనటువంటి రోజా శాసనసభలో తన గళం విప్పటానికి ఆమెను ప్రతినిధిగా ఎన్నుకుంటే ఆవిడని సభలోకి అడ్డుకు పెట్టకుండా అడ్డుకొని ఆవిడ కోర్టు ద్వారా సాధించుకొని సభలోకి వస్తానన్నా కానీ రానియకుండా ఆమె భావ ప్రకటన అడ్డుకున్నటువంటి మీరు ఎన్టీ రామారావుని వెన్నుపోటుతో అధికారంలోంచి కూల్చేసిన తర్వాత జరిగిందేంటో ప్రజలకు చెప్పుకుంటాను అని చెప్పేసి కనీసం అసెంబ్లీలో తనకు అవకాశం ఇవ్వమని చేతులు జోడించి వేడుకున్నా కానీ నోరు నొక్కేసి బయటకు గెంటేసినటువంటి మీరు భావ ప్రకటన స్వేచ్ఛ గురించి మాట్లాడటమా? కొంచెమైనా సరే రాసే ముందు, ఒక రాత రాసే ముందు కొంచెమైనా సరే ఇంగిత జ్ఞానం ఉందా అని చెప్పేసి ప్రశ్నిస్తున్నా. ఎన్నికలు సక్రమంగా నిష్పక్షపాతంగా, పబ్బబ్బబ్బా, దీనికి అసలు chandrababu రాకతోనే ఓటుకు నోటు అనేది మొదలైంది. ఓటుకు డబ్బులు పంచడం అనేది ఎప్పుడూ లేదు. పంతొమ్మిది వందల తొంభై ఐదుకు ముందు ఓటుకు నోటు ఇవ్వడం అనేది ఎక్కడా లేదు. ఎక్కడో నిరుపేదలకు ఏదో ఆ రోజు అవసరాలకు ఏదైనా చిన్న పార్టీ చేసుకోమని లేదా భోజనానికి ఏర్పాటు చేయడానికి డబ్బులు ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయే తప్ప పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎన్టీ రామారావుని గద్దె దించిన తర్వాత తాను ముఖ్యమంత్రిగా నిలదొక్కుకోవటానికి, తన అధికారాన్ని సుస్థిరం చేసుకోవటానికి తొంభై ఆరులో జరిగినటువంటి మధ్యంతర ఎన్నికల్లో గెలవటానికి, ఆ తర్వాత తొంభై తొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికలు భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకుని ఆ ఎన్నికల్లో గెలవటానికి ఓటుకు నోటు ఇచ్చేటటువంటి విధానాన్ని మొదలుపెట్టినటువంటి దౌర్భాగ్యుడు, నీచుడు, ప్రజాస్వామ్యాన్ని డబ్బులతో ఎరవేసినటువంటి ప్రజాస్వామ్య కంటకుడు చంద్రబాబు నాయుడు. అది తెలియనట్టుగా ప్రజాస్వామ్యం గురించి నువ్వు రాయత్తలు రాయటం ఏంటి రామోజీరావు? తర్వాత ప్రజల విశ్వాసాన్ని పొందాలంటే ఒక మార్గం ఉంది. మీ ప్రభుత్వాన్ని, మీ మంత్రివర్గాన్ని, మీ అధికారులను ఒక వర్గానికో ఒక కులానికో పరిమితం కాకుండా చేసుకోవాలి. ఎంతమంది కార్పొరేషన్ చైర్మన్లు బీసీలు, ఎస్సీలు ఉన్నారో మీకు కనపట్టలేదా? మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రుల్లో పదిహేడు మంది, ఇరవై ఐదు మంది మంత్రుల్లో ముఖ్యమంత్రితో సహా పదిహేడు మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు చెందిన వాళ్ళనే సంగతి మీకు కనపట్టలేదా? మీకేమన్నా కళ్ళు ఏమన్నా దొబ్బా? మీరే చెప్పాలి కులపాలన గురించి. ఆ మీ నాయకుడు ఒకడు చెప్పాడు, చింతమనేని ప్రభాకర్ అనేవాడు, దళితులు మీకెందుకురా రాజకీయాలు అని, దళితుల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని చెప్పాడు మీ చంద్రబాబు నాయుడు. కుల దురహంకారం ప్రవర్తి ప్రదర్శించే మీరు జగన్మోహన్ రెడ్డికి కులాన్ని ఆపాదించాలని, కులాన్ని అంటగట్టాలని ప్రయత్నం చేస్తే ప్రజలు మిమ్మల్ని చీపుర్లతో చెప్పులతో కొడతారు, అది గుర్తుపెట్టుకోండి. ఇక ప్రజల స్వేచ్ఛను రక్షించాలి. అది జరగాలంటే గోండాల స్వేచ్ఛను, సమాజంలోని నేర వర్గాల స్వేచ్ఛను రద్దు చేయాలి. ఎర్ర బుక్కు పెట్టుకున్నాను, ఒక్కొక్కటి పేరు రాసుకున్నాను, ఎర్ర డైరీలో రాశాను, ఒక్కొక్కటి సంగతి నేను అధికారంలోకి వచ్చినాక తేలుస్తాను అని అబ్బా కొడుకులు చంద్రబాబు, లోకేష్లు సిగ్గు విడిచి మరి దౌర్జన్యంగా మాట్లాడుతుంటే ఎక్కడ ఏ రోజు ఖండించలేదే రామోజీరావు?
ఏ రోజైనా సరే ఖండించావా? ఏ రోజైనా సరే ఇది తప్పు లోకేష్, ఇది తప్పు చంద్రబాబు నాయుడు అన్నావా? పుంగనూరులో గుడ్డలోడు తీసి కొడతానని చెప్పేసి చంద్రబాబు వాగుతా ఉంటే ఆ రోజు ఏమైనా ఈ నీతి వాక్యాలు? జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల స్వేచ్ఛను రక్షించే మనిషి, ప్రజల స్వేచ్ఛను భక్షించేవాడు చంద్రబాబు నాయుడు అన్న సంగతి ప్రజలకు బాగా తెలుసు. నువ్వు ఎన్ని తప్పుడు రాతలు రాసినా ప్రజలు నమ్మరు కాక నమ్మరు. ఇంకొక చివరి మాట చెప్పావు. అంబేద్కర్ చెప్పింది ఏమిటంటే, ఒక వర్గం ప్రజలను అణగదొక్కే అధికారం మరొక వర్గానికి లేదు. అసమానతలు వివక్షలను వివక్షతలను పారదోలి సమాజంలో సమానత్వాన్ని సాధించడమే ఆదర్శంగా ప్రజాపాలన సాగాలి. ఒక వర్గాన్ని అణగదొక్కటం, నీ బాధంతా ఏంటంటే అమరావతిలో మీ వర్గానికి మాత్రమే సంపదని దోచిపెట్టి ఈ రాష్ట్రంలోని పదమూడు జిల్లాల ప్రజల యొక్క సంపదను మొత్తం తీసుకొచ్చి అక్కడ గుట్టలుగా పోసి మీ వర్గాన్ని మాత్రమే పైకి తెచ్చుకోవాలన్న చంద్రబాబు కుతంత్రాలకు జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుకట్ట వేశారు కాబట్టి మీ వర్గాన్ని అణిచివేస్తున్న అర్థం వచ్చే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. మీ వర్గం కోసం, మీ వర్గం బ్రతికితే చాలు, మీ వర్గం వాళ్ళు ఏదో దైవాంశ సంభూతులు, బ్రహ్మ సృష్టిలో మీరు బ్రహ్మస్థానంలో ఉంటారు, మిగతా వాళ్ళందరూ కర్మస్థానంలో ఉండాలని నమ్మేటటువంటి దౌర్భాగ్యులు మీరు. మీరు మీ వర్గాన్ని ఎవరో దెబ్బతీస్తున్నారని అనుకుంటే తప్పది. మీ వర్గం అందరినీ ఏ విధంగా కలుపుకొని పోతున్నారు, అందరూ బాగుండాలి, అందరూ అందులో మనం ఉండాలి అని మీరు అనుకుంటున్నారా లేదా అనేది అందరూ ఆలోచిస్తారు. అలాంటి ఆలోచనలు చేసినప్పుడు ఖచ్చితంగా గుర్తుకొచ్చేది జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి హక్కు ఉంది. అంబేద్కర్ విగ్రహాన్ని తాకేటటువంటి హక్కు లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే అది నీవు, నీవు భజన చేసేటటువంటి చంద్రబాబు నాయుడు మాత్రమే నన్న సంగతి గుర్తుపెట్టుకో. నమస్తే.